ఏం కాదు, ఏం కాదు, మీరు అందరూ ధైర్యంగా ఉండండి, ఏం కాదు.
అరే బాబు, ఎవరు కంగారు పడమాకండి.
ఏ గాడిదలు కడతారు అక్కడ పడితే అక్కడ.
ఇప్పుడు ఎమ్మెల్యే చెప్పాడు, ఇది అరెస్ట్ చేయాలండి.
ఎవరు ఇబ్బంది పడొద్దు, కారు ఇచ్చేస్తారు.
చెప్పండి ఇక్కడ ఏం కేసు, ఏంటి, దేనికి వచ్చారు?
చెప్తాను రండి. చెప్తాను.
దెందులూరు పోలీస్ స్టేషన్ కేసా, పెదవేగి కేసా, ఏంటి చెప్పండి.
చెప్తాను, మీకు అన్నీ చెప్తాను.
చెప్పండి, అదే వెళ్ళేటప్పుడు చెప్పాలి కదా, నా రైట్ అది.
మీకు అది కోర్టుకి పంపించేటప్పుడు అన్నీ తెలుస్తాయండి.
అరే ఎస్ఐ గారు, ఇప్పుడు మీరు దెందులూరు ఎస్ఐ, ఏ కేసో చెప్పండి, అసలు నన్ను దేనికి
వీడియో తీ. చెప్పి
వాళ్ళు అదో కాదు మనకి, అదో కాదు మనకి.
అరెస్ట్ చేస్తాకు వచ్చారు చెప్పండి.
చెప్పు ఉందా నీ దగ్గర?
మీరు దెందులూరు ఎస్ఐ కదా, పెదవే కాదు, పెదవే లిమిట్స్. పోనీ మీరు నన్ను హ్యాండ్ ఓవర్ చేసుకుంటారంటే కనుక ఏ కేసులో చేసుకుంటారో చెప్పండి చాలు. కనీసం నాకు చెప్పాలి కదా, అది నా రైట్ తెలుసుకోవడం.
మీకు తెలియకుండా కోర్టుకి ఏం పంపించరండి.
కోర్టుకు కాదు సార్, అది నా రైట్ సార్, ఇక్కడ నేను తెలుసుకోవడం. దెందులూరు ఎస్ఐ శివాజీ గారు, మీరు నన్ను హ్యాండ్ ఓవర్ చేసుకునేటప్పుడు నా రైట్ అది, నా రైట్ అది నేను తెలుసుకోవడం, నన్ను ఏ కేసులో మీరు అరెస్ట్ చేస్తున్నారో తెలుసుకోవడం నా రైటు. నాకు చెప్పండి, నేను మీతో కోఆపరేట్ చేసి వస్తాను. ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారో చెప్పండి, నన్ను దేనికి అరెస్ట్ చేస్తున్నారో, ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారో నాకు చెప్పండి.
దెందులూరు మండలంలోదా, పెదవేగి మండలంలోదా, రూరల్ మండలమా?
అది తెలియాలి కదా, ఏ పోలీస్ స్టేషను, నేను ఏ తప్పు చేశాను, దేనికి అరెస్ట్ చేస్తున్నారు నన్ను. లేకపోతే చింతమనేని ప్రభాకర్ గారు మొన్న ఎలాగైనా సాంబార్ తినిపిస్తారని చెప్పాడు కాబట్టి ఆయన సూచనల మేరకు మీరు వచ్చి అరెస్ట్ చేస్తున్నారా? కొంచెం చెప్పండి. ఎమ్మెల్యే పంపించాడు వచ్చామంటే ఓకే వచ్చేస్తా. పోనీ ఎమ్మెల్యే గారి గైడ్ లైన్స్ ప్రకారం అరెస్ట్ చేస్తున్నారంటే
ఏం మాస్టర్ చెప్తారు కదా, చెప్తారు చెప్తారు.
చెప్పండి. చెప్పండి సార్, చెప్పకుండా రాను. చెప్పండి ఎస్ఐ గారు చెప్పండి.
లేదు లేదండి.
నన్ను అరెస్ట్ చేస్తున్నట్టు మా వాళ్ళకి చెప్పండి, ఇవ్వండి, తీసుకెళ్ళండి, తప్పులేదు నాకు. అంతేగాని మీరు వచ్చేసి ఏ కేసో తెలియదు, ఎక్కడ తీసుకెళ్తున్నారో
ఏమండి
వీడియో తీయను.
తెలియదు.
రమ్మని, మీ వాళ్ళని రమ్మనండి.
ఆఫీసర్ నాకు తెలుసు, మీరు నన్ను తీసుకెళ్లేటప్పుడు పలానా కేసులో మిమ్మల్ని తీసుకెళ్తున్నామని చెప్పాల్సిన డ్యూటీ మీకు ఉంది, అడిగే రైట్ నాకు ఉంది.
పెదవేగి పోలీస్ స్టేషన్కి సంబంధించిన కేసు అండి.
ఇగో ఒకసారి శివాజీతో మాట్లాడు ఒకసారి.
ఏ కేసు, నేను ఎందులో పార్టిసిపేట్ చేస్తే ఏ కేసు అని చెప్పండి.
చెప్తారు రండి.
నువ్వు తీసుకెళ్లేటప్పుడు మీరు చెప్పాలి కదా ఏ కేసు.
సార్ సార్ ఆగండి ఆగండి సార్.
చెప్పండి
సార్
సార్. మీరు ఏమన్నా రావక్కర్లా, నేనే వస్తాను. నేను అంత తెలియనోడు కాదు, రాజకీయ అవగాహన లేనోడు కాదు.
సిఐ గారు, మేము కోఆపరేట్ చేస్తాం.
ఇప్పుడు ఆగా సీను, వారం రోజుల క్రితం దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు ఈయనకి సాంబార్ అన్నం తినిపిస్తానని చెప్పాడు.
కోఆపరేట్ చేస్తాం, తప్పొద్దండి. అరే బాబు వెనుకోండి.
ఆయన కక్ష సాధింపులో భాగంగా ఇవాళ మీరు వచ్చారు. మీరు మీ వాళ్ళు రమ్మానంటే బలవంతంగా తీసుకెళ్ళక్కల్లా.
అబ్బాయి మీరు అందరు కిందకే ఉండమ్మా, కిందకు వస్తారు
మీరు ఎమ్మెల్యే కళ్ళల్లో ఆనందం చూడటానికి ఇక్కడికి వచ్చారని నాకు అర్థమవుతుంది. నాకు ఎటువంటి అభ్యంతరం లేదు.
నాన్నగారు.
మీరు ఎమ్మెల్యే కళ్ళల్లో ఆనందం చూడండి.
అయిపోయిందా?
నన్ను ఏ కేసులు అరెస్ట్ చేస్తున్నారో చెప్పండి చాలు.
పెదవేగి పోలీస్ కేసు అండి.
నాన్నగారు
చెప్పండి ఏ కేసు, ఎఫ్ఐఆర్ నెంబర్ ఏంటి, ఏ కేసు, నేను
అదే రండి చెప్తాను.
చూపించమన్నారా?
ఏం తప్పు చేశా? మొన్న కేసు పెట్టారు, ఫ్లెక్స్లు ఎత్తుకెళ్ళిపోయారు, ఫ్రేమ్లు ఎత్తుకెళ్ళిపోయినాను, ఆ కేసా?
చూపించమన్నారా?
ఏ కేసు చెప్పండి, ఏ కేసు చెప్పండి నాకు.
కట్ అయిపోయింది సార్, కట్ అయిపోయింది.
నేను కేసు మీరు చెప్పకుండా నేను రాను. మీరు ఏ కేసు చెప్పండి, దేనికి అరెస్ట్ చేస్తున్నారు, ఏ కేసు?
చెప్పాం కదండి, చెప్పాం కదా కేసు.
ఏ కేసు అండి?
పెదవేగి పోలీస్ స్టేషన్ అన్నాం కదా.
నేను పెదవేగి పోలీస్ స్టేషన్లో ఏ క్రైమ్ చేయలే. నాకు తెలిసి పెదవేగి పోలీస్ స్టేషన్లో ఇప్పుడు ఇవ్వండి, ఇప్పుడు ఇవ్వండి నాకు చెప్పండి.
ఎందుకు చేయలేదు? మీకు అన్ని డాక్యుమెంట్స్ ఇస్తాంలేండి, ఇస్తాం రండి, ఇస్తాం రండి.
లేదు లేదు, మీరు పెదవేగి ఎస్ఐ కాదు, పెదవేగి ఎస్ఐ గారిని వచ్చి చెప్పమనండి ఏ కేసు.
అయ్యా మీరు అలా వాదన
మీరు దెందులూరు ఎస్ఐ నాకు తెలిసి.
ఇస్తాం ఇస్తాం.
రమ్మనండి పెదవేగి ఎస్ఐ గారిని, సీఐ గారిని వచ్చి చెప్పమనండి ఏ కేసు.
సార్ నమస్తే సార్. అమ్మా కింద ఉండండి అమ్మా, కింద ఉండండి.
ఆ పర్సనే రావాలని ఏముండదు.
అప్పుడు మీరు చెప్పండి సార్ ఏ కేసు.
పక్కన సర్కిల్ ఏదో ఉండవచ్చు.
సార్ తప్పులేదు, మీరు ఎవరో నాకు తెలియదు సార్. మీరు ఆ నెంబర్ బోర్డు కూడా నేమ్ బోర్డు పీక్కుని రావాల్సినంత అవసరం ఏంటి సార్? పోలీసేనా? ఎందుకు ఆ నేమ్ బోర్డు పీక్కుని వచ్చారు? ప్రభాకర్ గారు చెప్పారా నేమ్ బోర్డు పీక్కి వెళ్ళిపోమని?
Sir sir
మరి ఏంటది? మీరు ఒక సీఐ అనుకుంటారు, వాళ్ళు సీఐ కేడరా sir?
sir sir సార్ అదే చెప్తున్నాను, వినండి.
మీరు నేమ్ బోర్డు లేకుండా
ఇదేదో ఉంది కదా అని లౌడ్ వాయిస్ పెంచొద్దు, ఓకేనా?
కాదు కరెక్ట్ చెప్పండి పోనీ సార్.
నాది
నేను ఒక్క మాట మాట్లాడను, నా కేసు ఏదో చెప్పండి, నా కేసు ఏదో చెప్పండి.
సార్, మీకంటే ముందు నేను ఎవరో ఏంటో చుట్టుపక్కల అందరూ తెలుసు.
మీరు వచ్చారు కాబట్టి నేను అడుగుతున్నా
ఏం సింగరు, I'm so and so అని కూడా చెప్పా. నేనేమి దొంగను కాదు, యూనిఫామ్ వేసుకుని నేమ్ ప్లేట్ ఇరిగిపోయింది, నేమ్ ప్లేట్ ఇరిగిపోయింది
సార్. మీరు ఏదో వేరే అని నేను అనట్లా సిఐ గారు, సిఐ గారు నేను వేరే అనట్లా. నేను మీతో కోఆపరేట్ చేసి వస్తా. నన్ను ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారో చెప్పండి.
ఆయన కూడా అదే కోఆపరేట్ చేసినప్పుడు ఎంత చేయాల్సిన అవసరం ఉందంటారు.
ఇస్తానండి.
చూపించండి, తప్పులేదు, చూపించండి.
వస్తా అన్నప్పుడు కేసు పేరు చెప్తే ఏముంది సార్?
ఎక్కడే కూర్చుంటాను, మీరు చూపించి తీసుకెళ్ళండి.
ఏం కేసు ఏంటనేది
మీరు అది అది
మీరు చూపించి తీసుకెళ్ళండి, తప్పులేదు.
నాన్నగారు
అది కరెక్ట్ కాదుగా.
కాదు సార్, ఆయన వస్తా అంటున్నారు కదా సార్, ఏం కేసు ఏంటో చెప్పొచ్చు
మీరు చూపించండి, నేను వస్తాను.
కూర్చోండి
కదండి.
కూర్చోండి.
ఆయన రానని దౌర్జన్యం చేస్తా అనుకోవచ్చు సార్,
ఎందుకండి
నేను ఏమనట్లా, మీతో కోఆపరేట్ చేసి వస్తానండి.
వస్తానంటున్నారు కదా, కేసు ఏంటో చెప్పండి సార్.
నాకు చూపించండి, నాకు చూపించండి,
ఎందుకు జనాలు ఎందుకు చెప్పండి?
కాదు సార్, ఆయన కేసు కొంచెం వెనకాలండి.
చూపించండి ఏ కేసు
సరే సరే, ఏ ఆగు ఆగు ఆగండి.
వస్తానంటున్నారు కదా సార్.
నాకు చూపించండి సార్.
కాదు
నాకు ఏ
ఏ డోంట్
ఇదిగో
కాదు
కేసు చెప్పండి.
ఆగు,
సార్, ఆయన
నాన్నగారు
ఏ ఆగా, చెప్తున్నాను
వస్తానంటున్నారు కదా, కేసు ఏంటో చెప్పండి సార్.
బాబు ఆగా, ఎవరు అలా కాదు, మీకు కొంత తెలిసి కొంత తెలియక మాట్లాడకండి.
కదా, ఏ చెప్తున్నాను కదా, నేను మీకు చూపిస్తాను, మీకు రైట్.
చూపించండి సార్,
ఇప్పుడు
మీరు లేకండి పైకి,
నాకు ఏ కేసో చెప్పండి.
ఆగా
మీరు పైకి లేచి చూపిస్తాను.
చూపించండి, ఏ కేసు చూపించండి.
ఏ లేక పైకి, గౌరవం ఇచ్చుకుని పుచ్చుకోవాలి.
అలాగే అలాగే.
ఇప్పుడు నెట్ లేకపోతే వైఫై కనెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఇంటర్నెట్ రాదు, ఇంటర్నెట్ రాదు సార్. వైఫై కనెక్ట్ చేసుకుని వచ్చేసి. ఎందుకంటే నా మినిమం రైట్ సార్ నాకు, నేను తెలుసుకోవాలి కదా సార్ ఏ case.
ఏమంటే మేము చెప్తున్నాము, Pedavegi police station crime number
ఆయన sir
మీకు చూపిస్తాను సార్.
వినండి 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 వినండి, ఒక నిమిషం నన్ను కంప్లీట్ కానివ్వండి.
ఎస్ఐ గారు నేను నా మాట ఒక్కసారి వినండి. చెప్పండి Sir. Pedavegi police స్టేషన్లో sir, Pedavegi ఒక్క నిమిషం వినండి సార్.
Pedavegi police station crime number 211/24.
కాదు
ఆ క్రైమ్ నెంబర్లో మీరు ఒక అక్యూజ్డ్గా ఉన్నారు. దాంట్లో 11/24.
200 ఓకే. అది అసలు ఏ కేసు ఇప్పుడు పెదవేగి పోలీస్ స్టేషన్లో నాకు తెలిసి నా మీద ఏం కేసులు లేవు.
సరే సరే ఆగండి, వస్తాను.
ఎవరు సార్ కంప్లైంట్? ఎవరు సార్? తాతా Satyanarayana complaint.
Sir, whatever it maybe, నేను డిస్కషన్ లేదు, ఓకేనా?
okay
మీరు చూపించుకున్నారు.
ఓకే, పదండి పదండి పదండి, తప్పులేదు పదండి.
రైట్ రైట్ రైట్.
మీరు చూపించారు కదా, నాకు చూపిస్తే నాకేం అభ్యంతరం లేదు.
అరే బాబు, ఇగో ఎవరు తోసుకోవద్దు, ఎవరు తోసుకోవద్దు,
మీరు ఎవరో తొయ్యొద్దు,
పర్లేదు, ఆగండి అమ్మా.
ఎవరు తోసుకోవద్దు. రండి సార్, పదండి సార్,
మీరు పదండి ఎస్ఐ గారు, నేను వస్తున్నా.
పర్లేదు, నేను కాదు, మీకు ఇబ్బంది
మేము తీసుకొచ్చేది పదండి సార్.
ఎస్ఐ గారు మీరు పదండి, నేను వస్తా.
అది
మీరు పదండి, నాకు
మీరు ఇబ్బంది పడమని మేము తీసుకొస్తాం
ఏమంటే ఇబ్బంది పెట్టేవాళ్ళం అయితే మేము లోపలికి రాలేమా?
సార్, పదండి సార్, పదండి తీసుకొస్తాం.
మీరే మీరే మీరు మా వాళ్ళు వెనకాల వస్తారు.
పదన్నా.
పర్లేదు, రండి రండి, వస్తారు రండి.
అన్న అన్న ఒకసారి తప్పుకో.
బాబాయ్.
రెడీ అమ్మా.
మీరు తీసుకెళ్తాం వేరే గారు, మీరు లాక్కూడదు. మీరు పెట్టిందే తప్పుడు కేసు, అయినా నేను వచ్చా మన మర్యాదగా. మీరు రాకూడదు, మీరు రాకూడదు.
రమ్మని చెప్తున్నా నేను.
మీరు రమ్మని చెప్పే పద్ధతి వేరు. రమ్మని చెప్తూ వదలండి నన్ను.
బయటికి వెళ్ళిపోవాలి సార్ మీరు.
రమ్మని చెప్తూ వదలండి.
సార్ బయటికి వెళ్ళాలి సార్, బయటికి పోవాలి సార్, బయటికి వెళ్ళాలి సార్. మీరు అందరూ బయటికి వెళ్ళిపోవాలి కొంచెం.
వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది.
దెందులూరు నియోజకవర్గంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందండి. అకారణంగా దెందులూరు మండల అధ్యక్షుడు, జిల్లా యువజన విభాగపు అధ్యక్షుడు శ్రీ కామిరెడ్డి నాని గారిని అరెస్ట్ చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి.
తీవ్రంగా ఖండిస్తున్నామండి. ప్రజాస్వామ్య పాలనలో మేము 5 ఏళ్లు పాలన అందించినప్పుడు ఎవరి మీద కూడా కక్ష సాధింపు చర్యలు కానీ ఎటువంటి విద్వేషపూరితమైన ఇవి దానికి కూడా పాల్పడలేదని తెలియజేస్తూ ఈరోజు నాని గారి అరెస్టుని, అలాగే తేజ గారి అరెస్టుని, అలాగే చల్లగొల్ల ప్రదీప్ గారి అరెస్టుని మేము తీవ్రంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నామండి.
ఎందుకు అరెస్ట్ చేశారు నేను చెప్పారా పోలీసులు?
మాకు తెలిసి గతంలో జరిగిన ఏదో సిద్ధం సభకే ల్యాండ్ మైనింగ్ విషయం గురించి అని అన్నారండి. మరి అది సంవత్సరంన్నర కాలం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆ కేసు కట్టి అన్యాయంగా అరెస్ట్ చేయడం అనేది చాలా బాధాకరమైన విషయంగా మేము తెలియజేసుకుంటున్నామండి. ఏదైనా ప్రజాస్వామ్యంలో ఏదైనా ఉంటే ఒక పద్ధతిగా ఇచ్చేసుకోవాలి కానీ కక్షపూరిత చర్యలకు తావు లేకుండా మా జగనన్న గారు ప్రజలకు సంక్షేమాన్ని అందిస్తే ఈ రోజున కక్షపూరితంగా అరెస్టుల కార్యక్రమం యావత్ నియోజకవర్గమే కాకుండా ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుందండి. అరెస్ట్ చేశారండి చల్లగొళ్ళ తేజ గారు, చల్లగొళ్ళ ప్రదీప్ గారు, మెయిన్ కామిరెడ్డి నాని గారండి. దీన్ని
ప్రభాకర్ గారు మొన్న అరెస్ట్ చేపిస్తా అన్నాడు మీటింగ్లో అక్కడ.
ప్రజాస్వామ్యబద్ధంగా దీన్ని ఈ నియోజకవర్గంలో ఇలా అరెస్ట్ చేపిస్తే ఇలా కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్న విధానాన్ని ఉపసంహరించుకుని ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని మేము కోరుకుంటూ ఇలాంటి చర్యలకి మా పార్టీ పూర్తిగా 5 సంవత్సరాలు వ్యతిరేకంగా ఉందండి. దయచేసి ఇలాంటి కార్యక్రమాలు చేయొద్దని మీడియా ద్వారా మేము యావత్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నామండి.
కొత్తపల్లి చిన్ని వార్డు నెంబర్ నండి. నేను కామిరెడ్డి నాని గారిని అరెస్ట్ చేద్దామని పోయిన సోమవారం నుండి చింతమనేని ప్రభాకరరావు గారు జోగునపాలెంలో మాట్లాడారు. ఆ మాట్లాడని విధానాన్ని బట్టి మళ్ళీ ఈరోజు అరెస్ట్ చేశారండి. అది అక్రమైన కేసులు అయ్యి నాని గారు శ్రీరామవరంలో చాలా మంచి చేశారు. మంచి చేసినప్పుడు అక్రమైన కేసులు పెడుతున్నారు. అదండి, ఇది ఖండిస్తున్నామండి.
ఇంట్లో ఇల్లంతా గాలిచ్చేసి నెతికేసి పట్టుకుని అన్యాయంగా తీసుకొచ్చి ఇక్కడ ఆ స్టేషన్ కాదని ఈ స్టేషన్, ఈ స్టేషన్ కాదని ఆ స్టేషన్ తిప్పి తీసుకొచ్చారండి. మేము ఆయన వెనకాల బండి వేసుకుని వచ్చాము. కానీ మేము చాలా చోట్ల తిరుక్కుంటూ తిరుక్కుంటూ వచ్చాము. అన్యాయంగా అసలు ఏ విషయం గురించి అరెస్ట్ చేశారో మాకైతే తెలియదండి. ఆయన ఈ మధ్యన కొంచెం జనాల్లోకి వస్తున్నాడని కుట్రతో మళ్ళీ అరెస్ట్ చేసేసారు ఆయన్ని.